అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం డిఎల్ పురంలో చెన్నై కారిడార్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న డిపట్టా లేని వ్యవసాయ కూలీలకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని కోరుతూ రైతులు ఈరోజు అనకాపల్లి కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. తమకు వ్యవసాయం తప్ప మరేమీ తెలియదని, ఆ భూములు తప్ప మాకు ఏమీ లేవని, జీవనాధారం కోల్పోతున్న నేపథ్యంలో 2013 భూ హక్కు చట్టం ప్రకారం తమకు పరిహారం ఇవ్వాలని సందర్భంగా రైతులు జిల్లా కలెక్టర్ను కోరారు.
జిల్లా నక్కపల్లి మండలంలో రాజీపేట దగ్గర నుంచి డిఎల్పురం వరకు 5 పంచాయతీల్లో 5,500 ఎకరాలు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో ప్రభుత్వ భూములు సేకరిస్తూ ఉన్నారు. ఇప్పటికే జిరాయితీ భూములకి, డీఫార్మ్ భూములకి పరిహారం చెల్లించారు. సాగులో ఉండి పట్టాలైనటువంటి భూములకి నష్టపరిహారం చెల్లించలేదు. దీనిపై ఇప్పటికే కలెక్టర్ గారికి, ఏపీఐఐసీ అధికారులకి, ఆర్డీఓ గారికి వాళ్ళందరూ కూడా కలవడం అనేది జరిగింది. అయితే ఈరోజు డిఎల్పురం గ్రామానికి చెందినటువంటి 85/1 నుంచి 85/6 సర్వే నంబర్ వరకు సుమారుగా 110 ఎకరాలు 150 మంది గత 40-50 సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ దాంట్లోనే జీడి మామిడి తోటలు, ఇతర తోటలు వేసుకుని వచ్చినటువంటి ఫలసాయంతో కుటుంబాలు పోషించుకుంటున్నారు. అయితే ప్రభుత్వం వారు ఏదైతే వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో భూములు సేకరిస్తున్నారో ఆ సేకరణలో ఈ భూములు కూడా ఉన్నాయి. 2013 భూసేకరణ చట్టం ప్రకారం 3 సంవత్సరాలు పైబడి ఎవరైనా ఎక్కడైనా ప్రభుత్వ భూమి సాగు చేసుకుంటుంటే వారిని సాగుదారులుగా గుర్తించి పరిహారం చెల్లించాలని చెప్పి ఆ చట్టం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఆ చట్టాన్ని పరిగణలో తీసుకొని ఇవాళ డిఎల్పురం గ్రామంలో ఎవరైతే సాగుదారులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా హక్కుదారులుగా గుర్తించి, సాగుదారులుగా గుర్తించి 2013 భూసేకరణ చట్ట ప్రకారం జిరాయితీ భూమితో సమానంగా 18 లక్షల రూపాయలు పరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వీళ్ళందరూ కూడా నిరుపేదలు, మత్స్యకారులు, దళితులు, యాదవులు, ఇతర అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి నిరుపేదలందరూ కూడా ఈ భూమి సాగు చేసుకుంటా ఉన్నారు. వీరికి ఈ భూమి తప్ప వేరే ఆధారం లేదు. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు మానవతా దృక్పథంతో స్పందించి 2013 భూసేకరణ చట్టాన్ని పరిగణలో తీసుకొని ఈ సాగుదారులందరూ కూడా 18 లక్షల రూపాయలు ఎకరానికి పరిహారం చెల్లించాలని, అదే మాదిరిగా వారందరికీ కూడా 2013 భూసేకరణ చట్టం ప్రకారం ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. గౌరవ కలెక్టర్ గారు వెంటనే స్పందించాలని, ఈ సమస్య పరిష్కారానికి ఒక మార్గం చూపాలని చెప్పి ఈరోజు మేము విన్నవించుకుంటా ఉన్నాం.